మాజీ మంత్రి సారీ మాజీ ఎంపీ మాజీ ఎంపీ హరీష్ కుమార్ హర్ష కుమార్ గారు ఉన్నారు, అమలాపురం మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు.
చెప్పండి సార్.
హర్ష కుమార్ గారు, ఎట్లా తెనాలి ఘటనను ఎట్లా చూస్తారు? దీన్ని కులం యాంగిల్లో చూడడం కరెక్టా? వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకి ఆ విధంగా పనిష్మెంట్ యాంగిల్ ఏ కులం వాళ్ళైనా కొట్టొద్దు అనడం కరెక్టా?
అసలు కులం యాంగిల్లో చూడడానికి అవసరం ఏం లేదండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా దారుణంగా కొట్టారు, సభ్య సమాజం అంతా తల వంచుకునేలా కొట్టారు. మామూలుగా కొట్టలేదండి అండి, ప్రతి సెంటర్లోనూ కొట్టుకుంటూ తీసుకెళ్లారు. ఇన్హ్యూమన్ గా బిహేవ్ చేశారు పోలీసులు. అక్కడ ఇద్దరు సీఎల్ని ఇమీడియట్ గా సస్పెండ్ సస్పెండ్ కాదు డిస్మిస్ చేయాలి, ఎస్పీని సస్పెండ్ చేయాలి ఇమీడియట్ గా. ఇప్పుడు దాకా అంత డెలిబరేట్ గా కొట్టిన సంఘటనలో రాష్ట్ర ప్రభుత్వం యాక్షన్ తీసుకోలేదంటే it's a shameful for the government, shameful thing. D G P కళ్ళ మూసుకుపోయి ఉన్నాడా మరి? కోర్టులు ఏం చేస్తున్నా అసలు ఏం అర్థం అవట్లేదు. అంత దారుణం కొట్టడం కులం ఏంటిది ఇక్కడ? అలా కొట్టడం అన్న తప్పు.
కానీ వాళ్ళు వాళ్ళ మీద కేసులు ఉన్నాయంటారు.
కేసులు ఏమున్నాయి సార్?
తొమ్మిది కేసులు ఉన్నాయి విక్టర్ మీద.
అవును, కేసులు ఉన్నాయి. కేసులు ఏం కేసులు అండి? గంజాయి గంజాయి కేసులు. ఆ గంజాయి కేసులు గంజాయి ఎవరు అమ్మించారండి? పోలీసులే కదా అమ్మించారు. ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుంది? పద్దెనిమిదో పద్దెనిమిదో సంవత్సరం నుంచి, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు వరకు వాళ్ళ మీద రౌడీ షీట్ ఎందుకు పెట్టలేదండి? ఇరవై ఐదో తారీఖున కోర్టుకి తీసుకెళ్లే ముందు ఎందుకు రౌడీ షీట్ పెట్టారు? ఇరవై నాలుగు
కేసులు ఉన్నాయి కదా ఇప్పుడు గంజాయి
ఇరవై ఐదు ఆ కేసులు ఉన్నాయని తెలుసు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయని తెలుసు. ఎవరు చేపిస్తున్నారు గంజాయి వ్యాపారం? వాళ్ళే చేపిస్తున్నారు. వాళ్ళు చెయ్యనన్నామనే కదా, చెయ్యమో మేము మేము మంచి మనుషులుగా ఉంటామనే కదా కొట్టారు. పోలీసులు అసలు దీంట్లో సమర్థించడానికి అసలు ఎటువంటి పరిస్థితుల్లో వీల్లేదండి. మొత్తం గంజాయి వ్యాపారం రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నదే పోలీసులు. ప్రతి పోలీస్ స్టేషన్ లో ఇప్పటి నుంచి కాదండి, ఎంతో కాలం నుంచి జరుగుతుంది దందా. ఈ గంజాయి మీరు పోలీసు రైల్వే జైల్లోకి వెళ్ళి చూడండి, గంజాయి గంజాయి వాళ్ళు ఇలా వస్తారు, మళ్ళీ వాళ్ళు అలా తీసుకెళ్ళిపోతారు. అంతా జైభీం సినిమా. దళితుల టార్గెట్, బీసీలని, పేదోళ్ళని, బెయిల్ ఇవ్వలేని వాళ్ళని తీసుకురావడం.
సరే, అంటే ఇప్పుడు పోలీసులు పోలీసులు చేస్తుండ బట్ ఇప్పుడు గంజాయి అయితే ఆగిపోవాలి కదా, గంజాయి వల్ల బలి
నేను పొద్దున్న వీడియో రిలైజ్ చేశాను. గంజాయి కేసు ఎలా పెడతారు, గంజాయి కేసు ఎలా పెడతారు పోలీసులు అన్న దానికి మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వేసిన స్కెచ్, వాళ్ళే ఫోన్లు, వాళ్ళదే కారు, వాళ్ళదే గంజాయి, పోలీసులదే. అయినా కానీ గంజాయి కేసు పెడతారు పన్నోళ్ళ మీద. మీరు ఏమనుకుంటారు పోలీసుల గురించి, ప్రభుత్వం గురించి? ఇది దొంగ ప్రభుత్వం.
సరే, ఇప్పుడు నేను అనేది ఓకే, గంజాయి పోలీసులే నడిపిస్తున్నారంటున్నారా మీరు?
ఎస్, గంజాయి పోలీసులే నడిపిస్తున్నారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో సంవత్సరం వరకు పోలీస్ స్టేషన్ కోర్టుకు పంపించే వరకు వాళ్ళ మీద ఎందుకు రౌడీ షీట్ పెట్టలేదు?
అదే రోజున పంపించినప్పుడు ఎందుకు రౌడీ షీట్ పెట్టారు?
కానీ కేసులు అయితే ఉన్నాయి కదా, కేసులు ఉన్న కేసులు ఉన్న విషయం వాస్తవమే కదా వాళ్ళ మీద.
కేసులు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయో కూడా చెప్తాను నేను, ఏం కేసులో చెప్తాను. వీళ్ళు ఆ గంజాయి నడిపిస్తున్నది పోలీసులే, మామూలు తీసుకుంటున్నది పోలీసులే, గంజాయి మామూలు తీసుకుంటున్నది పోలీసులే, ఎస్పీకి సంబంధం ఉంది ఇది. నేను చెప్తున్నది అదే. ఆ రోజుకి ఆ రోజు ఇరవై ఐదో తారీఖున పోలీసు రౌడీ షీట్ ఎందుకు పెట్టాలో అప్పుడు దాకా ఎందుకు పెట్టలేదు అన్ని కేసులు ఉన్నప్పుడు? ఇది చెప్పండి ఆన్సరు.
బట్ నేను అనేది ఇప్పుడు వాళ్ళ పాస్ట్ హిస్టరీ కూడా చూడాలి కదా, ఏదో అమాయకుల్ని అమాయకుల్ని
మీరు తెగ గవర్నమెంట్ సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతున్నారు, మీరు గవర్నమెంట్ తెగ సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతున్నారు. ఓ బాబోయ్ వాళ్ళంతా పెద్ద నేరస్తులని మాట్లాడుతున్నారు. ఎవడు నేరం చేయట్లేదండి. ముఖేష్ అంబానీ ఇరవై వేల కోట్లు దొంగతనం చేశాడు ఓఎన్జీసీలో. ఇప్పుడు పెద్ద ప్రపంచ కుబేరుడు.
సార్ ఇప్పుడు దాన్ని దీన్ని మీరు ఎట్లా కంపేర్ చేస్తారు? గంజాయి ఇది దాన్ని ఎట్లా కంపేర్ చేస్తారు అంటే
ఏ కంపేర్ అంటే దొంగతనం కాదా? ఓఎన్జీసీలో బావుల్లో దొంగతనం ఇరవై వేల కోట్లు దొంగతనం చేశాడు.
దాన్ని ప్రూవ్ చే ప్రూవ్ అయితే అనే ప్రూవ్ ఓఎన్జీసీలో నేరం చేస్తే ఇరవై వేల కోట్ల అంబానీ చేస్తే
అది ప్రూవ్ అయిందండి. It's proved crime, proved crime.
ఆ ప్రూవ్ అయితే కోర్టులో, నేను అనేది కోర్టు లేకపోతే అదే శిక్షిస్తుంది కదా.
అసలు ప్రూవ్డ్ క్రైమ్ అండి, ప్రూవ్డ్ క్రైమ్. సుప్రీంకోర్టు డబ్బులు కట్టమంది.
ముఖేష్ అంబానీ ఇప్పుడు రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టాలా? నేను గంజాయి కేసును ఇది ఫైనాన్షియల్ ఫ్రాడ్ రెండు ఒకటేనా?
ఇప్పుడు రోడ్డు మీద అంటే గంజాయి కేసు వాళ్ళని లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చట్టాన్ని చేతుల్లో తీసుకుని కొడతారా పోలీసు వాళ్ళు?
అది చెప్పండి. అంటే నేను
తీసుకోండి, వాళ్ళకి హక్కు ఏముంది? వాళ్ళకి రైట్ ఏముంది పోలీసులకి?
కానీ మరి పోలీసులు ఎట్లా కొట్టారు?
అసలు వాళ్ళకి రైట్ ఏముందండి?
పోలీసులు ఎట్లా కొట్టారంటే పోలీస్ కానిస్టేబుల్ని కొట్టారు మత్తులో, లేకపోతే రేపు వాళ్ళ మత్తులో రేపులు చేస్తారు.
పోలీసులకి రైట్ ఏముంది? పోలీసులు కానిస్టేబుల్ కొడితే కేసు పెట్టుకోమారండి. కేసు కొడతారా?
కానిస్టేబుల్ నేను కానిస్టేబుల్ కొడితే కేసు పెట్టుకోమంటారు కదా,
అంతే కేసు అంతే. చట్టం ఏం చెప్తుంది?
కేసు పెట్టాలి.
ఆ కేసు పెట్టాలి.
అందుకనే కదా ఇప్పుడు పోలీసులు రూల్ ఆఫ్ లా ఫాలో కాలేదనే కదా ఇక్కడి వరకు వచ్చింది.
అసలు పోలీస్ కానిస్టేబుల్ కొట్టినట్టు మీకు ఎమ్మెల్సీ సర్టిఫికెట్ ఉందా? మీ దగ్గర ఎమ్మెల్సీ సర్టిఫికెట్ చూపించగలరా?
రూల్ ఆఫ్ హర్ష కుమార్ గారు, రూల్ ఆఫ్ లా ఫాలో కాలే కాలేదనేది కదా ఇప్పుడు నేషనల్ ఇష్యూ అయింది.
ఏ గాయాలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? మీ దగ్గర గాయాలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నాయా?
పోలీసులు సరిగ్గా రూల్ ఆఫ్ లా ఫాలో అయి ఉంటే
ఏమన్నా మీడియా వారు మీరు అడుగుతున్నారు, గాయాలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఉన్నాయా? పోలీస్ స్టేబుల్ కానిస్టేబుల్ ఏ చాకులతో పడబోయారా? చాకులు గీతలు వేయండి, కత్తిపోట్లు వేయండి కానిస్టేబుల్ కి.
మరి ఎందుకింత పెద్దగా ఎందుకింత
మీరు సైడ్ సపోర్ట్ చేయాలనుకుంటే గవర్నమెంట్ సపోర్ట్ చేయండి, మాలాంటి పిలవకండి. మేము ఇలాగ మాట్లాడతాం.
మేము మీలాంటి వాళ్ళు మీరు మీలాంటి వాళ్ళు ఎందుకు పిలుస్తాం? మేము గవర్నమెంటే సపోర్ట్ చేయాలనుకుంటే మిమ్మల్ని ఎందుకు పిలుస్తాం?
మీరు గవర్నమెంట్ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు.
హర్ష కుమార్ గారు, మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారో తెలిసే పిలిచాం కదా. మీరు మీరు
ఏదే అది తప్పే కాదన్నట్టు మాట్లాడుతున్నారు.
ఏ ఏ తప్పు కాదని మాట్లాడుతున్నారు?
రఘురామరాజు కృష్ణుని రఘురామరాజు కృష్ణరాజుని రఘు రఘురామ కృష్ణరాజుని కొట్టినట్టు మనం ఎవరన్నా చూసామండి?
జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించడం కరెక్టా? పరా లేదు కదా. మరి ఆయన చెప్పారు కదా, ఎంపీ ఒట్టిగానే చెప్తారా?
ఆ మరి గాయాలు ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ క్లియర్ గా చూస్తున్నాం కదా.
రఘురామకృష్ణరాజు గాయాలైనట్టు ఉన్నాయి కదా, గాయాలైనట్టు ఉంది కదా.
క్లియర్ గా చూస్తున్నప్పుడు ఏ రఘురామ కృష్ణరాజు కొట్టారో లేదో ఎవరు తెలుసు?
ఆ రఘురామకృష్ణరాజు ఏమైనా గంజాయి నేరం చేశాడా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తే కొడతారా?
అసలు రఘురామ కృష్ణరాజు కొట్టినట్టు అంటాం. కొట్టినట్టు ఏమన్నా ప్రూవ్ అయిందా మీకు?
కొడతారా?
ఏమన్నా కోర్టులో ప్రూవ్ అయిందా?
అయింది కదా. మెడికల్ రఘురామ్ కృష్ణరాజు ఆయన కొట్టినట్టు ఇచ్చారు కదా, ఆర్మీ హాస్పిటల్ ఇచ్చింది కదా రిపోర్టు.
ఎక్కడైంది కోర్టులో ప్రూవ్ అయింది? ఎక్కడ ప్రూవ్ అయింది సార్? మీకు ఎక్కడ ప్రూవ్ అయింది? రఘురామకృష్ణరాజుని కొట్టినట్టు ఎక్కడ ప్రూవ్ అయింది?
కాదు, ఇప్పుడు నేను హర్షకుమార్ గారిని వినండి వినండి ఒక్క నిమిషం.
మీరు ఎక్కడ ప్రూవ్ అయింది చెప్పండి, సమాధానం చెప్పండి. కదా ఎక్కడ ప్రూవ్ అయింది రఘురామకృష్ణరాజుని కొట్టినట్టు?
హర్షకుమార్ గారు ఒక్క ఒక్క నిమిషం. నేను ఆర్మీ హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చింది, అందుకనే కదా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
రిపోర్ట్ ఇచ్చిందండి, ఫైనల్ కాదు కదా అది. ఆర్మీ హాస్పిటల్ రిపోర్ట్ ఫైనల్ కాదు కదా, జడ్జి చెప్పాలి కదా.
అందుకనే కదా ఇప్పుడు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది, ఆ కేసు జరుగుతుంది కదా.
మీకు సుప్రీంకోర్టులో జడ్జి చెప్పాలి కదా, జడ్జి కదా తీర్పు ఇవ్వాలి. మీరు ఎలాగిస్తారు? రఘురామకృష్ణ ఎలా చెప్తాడు, తెలుగుదేశం ఎలా చెప్తుంది?
ఇప్పుడు మీరు కూడా తీర్పు ఇచ్చేశారు కదా, ముఖేష్ అంబానీ ఇరవై వేల కోట్ల ఫ్రాడ్ అని చెప్పి మీరు తీర్పు ఇచ్చేశారు కదా, ప్రూవ్ అయిందా?
సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇరవై వేల కోట్లు కట్టమని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందండి.
ప్రూవ్ ఏంది ఇరవై వేల కోట్ల ఫ్రాడ్? మరి ఆయనకు జైలు శిక్ష సుప్రీంకోర్టు వేసిందా? సుప్రీంకోర్టు వేసిందా జైలు శిక్ష?
ఇరవై వేల కోట్లు తిరిగి కట్టమని.
సుప్రీంకోర్టు వేసిందా జైలు శిక్ష?
ప్రూవ్డ్ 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 థింగ్ అండి అది.
సుప్రీంకోర్టు వేసిందా జైలు శిక్ష?
ఎస్, జైలు శిక్ష వేయలేదు.
మరి వేసిందా అంటారా? ప్రూవ్డ్ అయితే మరి వేసిందా అంటారా?
ఇరవై వేలు ముఖేష్ అంబానీ ఓఎన్జీసీ దగ్గర డబ్బులు కొట్టేశాడు కాబట్టి అవి తిరిగి కట్టమంటే
ముఖేష్ అంబానీ నేను సమర్థించాల్సిన అవసరం లేదు. ముఖేష్ అంబానీ ముఖేష్ అంబానీ మీరు గంజాయి కేసును రెండు పోలుస్తున్నారంటే అది కరెక్ట్ కాదు కదా. మీరు పోల్చడాన్ని నేను అనట్లేదు.
కరెక్టేనండి. ఏమండి దొంగతనం అంటే అక్కడో దొంగతనం ఇక్కడో దొంగతనమా?
ఎనిమిది కేసులు నేను అనేది ఎనిమిది కేసులు ఉన్న వాళ్ళ పరా
ముఖేష్ అంబానీ ఇరవై వేల కోట్లు ఏమండి అంతకన్నా దారుణం. నేను ఇంకోటి చెప్తున్నాను, ప్రధాని మోడీయే, ప్రధాని మోడీ మీదే చెప్తున్నాను నేను.
సార్ ఒక్క నిమిషం.
కొకైన్ కొకైన్ ఇరవై ఐదు వేల టన్నుల కొకైన్ వైజాగ్ పోర్ట్ లో దొరికితే ఇంటర్పోల్ ఇస్తే అక్కడ కొకైన్ ఉందని చెప్పి ప్రధానమంత్రి ఎనిమిది ఎనిమిది నెలల తర్వాత సిబిఐలో సిబిఐ వాళ్ళు కొకైన్ లేదన్నారు.
ఇప్పుడు మీరు ఒక్క నేరాన్ని హర్షకుమార్ గారు హర్షకుమార్ గారు ఇట్లా కంపేర్ చేసుకుంటే ఏ ఒక్క నిమిషం ఇట్లా కంపేర్ చేసుకుంటే ఇట్లా కంపేర్ చేసుకుంటూ పోతే అసలు ఏ నిందితుడికి ఏ శిక్ష వేయకూడదు, అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాలి అంతే.
ఏమండి ఎందుకంటే ఈ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, గవర్నమెంట్ లో లేనప్పుడు లేనప్పుడు ఒకలా ఉంటుంది. అవును మరి మీ ఇష్టానుసారంగా పోలీసులతో కొట్టించేయండి మిమ్మల్ని.
ముఖేష్ అంబానీ నేరం చేశాడు కాబట్టి ప్రపంచంలో ఎవరిని శిక్షించొద్దు, దేశంలో ఎవరిని శిక్షించొద్దు అంటే అంతే.
అది కాదండి, పోలీసులతో కొట్టించే శిక్షలు వేయడం ఎందుకు? శిక్ష వేయడం ఎందుకు? చట్టం ఎందుకు? కోర్టులు తీసేయండి, కోర్టులు ఎత్తేసేయండి, కోర్టులు ఎత్తేసేయండి.
ఇంకా చట్టం ఎందుకు, రాజ్యాంగం ఎందుకు? అదే కదా
ఎందుకండి కోర్టులు ఎందుకు?
నేను నేను అందుకనే చెప్తున్నా. ఒక్క నిమిషం ఇక్కడ మీరు మీరు పూర్తి మీరు పూర్తిగా వినలేదు మీరు పూర్తిగా వినలేదు.
పోలీసులతో కొట్టించండి, పోలీసులతో మాట్లాడ మాట్లాడిన కూడా కొట్టించండి. అసలు కోర్టు తీసేయండి, కోర్టు తీసేయండి, కోర్టు తీసేయండి, కోర్టులో పోలీసులు చట్టాలు తీసేయండి, తీసేయండి, పోలీసులతో పోలీసులతో కొట్టించేయండి.
పోలీసులు చట్టం చేతిలోకి తీసుకోవడం తప్పు. అదే సమయంలో అదే సమయంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాల్సిన అవసరం లేదు. ఇంటికి వెళ్ళి పరా ఇంటికి వెళ్ళి పరామర్శించాల్సిన అవసరం లేదు కేసులు ఉన్న వాళ్ళని.
శిక్షలు ఎందుకు? కోర్టు కోర్టులు ఎత్తేయండి. చట్టంలో అసలు కోర్టులు లేకుండా చేసేయండి సార్. ఎందుకు వచ్చింది గొడవ?
అదే మీరే కోర్టులు చేయకుండా మీరే శిక్షలు విధిస్తున్నారు కదా.
కోర్టులు లేకుండా చేసేయండి. ఇప్పుడు ఎవరు కొట్టించారు?
ఇప్పుడు ఇప్పుడు గంజాయి కేసులు ఉంటే పోలీసులే నడిపిస్తున్నారు అంటారు.
పోలీసులు కొట్టారు అని మీరు సపోర్ట్ చేస్తున్నారు. సిగ్గు లేకుండా మీరు సపోర్ట్ చేస్తున్నారు.
మీరు మీరు నేను నేను ఆ వాడు వాడను, సిగ్గు లేకుండా అన్న వాడు వాడను.
మీకు సిగ్గుందా అసలు సపోర్ట్ చేయడానికి?
మీరు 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 కులం పేరు మీద మీరు సపోర్ట్ చేస్తున్నారు.
మీరు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. కులం పేరు ఎక్కడ నేను?
అక్కడ కుల కుల కులం కాదు, అక్కడ తప్పు చేసిన వాళ్ళ కులం ఉంటుందా?
మీరే కులం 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 అని చచ్చిపోతున్నారు.
ఏ కులమైనా శిక్షించాలి.
మీ కులం అని చచ్చిపోతుంది మీరు. మీరు కులం చచ్చిపోతున్నది మీరు ఛానల్స్, కమ్మ ఛానల్స్ అన్ని కులంతో చచ్చిపోతున్నాయి.
మీరు మీరు నేను ఆ వర్డ్ వాడాను, నేను నేను ఆ వర్డ్ వాడాను, మీరు వాడుతున్న సిగ్గు లేకుండా అన్న వర్డ్ నేను వాడాను.
మీరు కులమని మీరు ఫస్ట్ నుంచి కులవా కులవా అన్నారు మీరు.
మీరు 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 రౌడీ షీటర్లను సమర్థిస్తున్నారు.
నేను అసలు కులం లేదే చెప్పాను అక్కడ, అది ఇన్హ్యూమన్ అని చెప్పాను.
ఎనిమిది కేసులు ఉన్న వాళ్ళు, పదకొండు కేసులు ఉన్న వాళ్ళని సమర్థిస్తారా?
మీరు
పదకొండు కేసులు ఉన్న వాళ్ళు, ఎనిమిది కేసులు ఉన్న వాళ్ళు పోలీసులు పోలీసులు ఎవరైతే వాళ్ళకి శిక్ష పెట్టండి కేసులు.
అది కొట్టడాన్ని మీరు సమర్థిస్తారా? పోలీసులు కొట్టడాన్ని సమర్థిస్తారు మీరు?
అప్పుడు జగన్ గవర్నమెంటే ఉంది కదా, పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు జగన్ గవర్నమెంటే ఉంది కదా.
పోలీసులు కొట్టడాన్ని సమర్థిస్తారా? పోలీసులు కొట్టడాన్ని సమర్థిస్తారా మీరు? మీరు పోలీసులు కొట్టడాన్ని సమర్థిస్తారా?
ప్రభుత్వాన్ని సమర్థించడం ఏంది? పోలీస్ ఎస్ పోలీసులు పోలీసులు చట్టం చేతిలోకి తీసుకోవడానికి సమర్థించాం సమర్థించాను, కానీ వెళ్ళి పరామర్శలు చేస్తారా?
ఆ కొట్టడాన్ని సమర్థించినట్లయితే రేపు వెళ్ళి కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయండి, అది కరెక్ట్ అని చెప్పి, అది కరెక్ట్ అని చెప్పి కోర్టులో చేద్దాం.
ఎస్, లీగల్ గా కొట్లాడండి, హ్యూమన్ రైట్స్ కమిషన్ కంప్లైంట్ చేయండి.
మీరు.